మెట్టకూరు వార్డు పరిధిలోని గణపతి నగర్ గ్రామంలో నెలకొని ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ స్థానిక గ్రామ ప్రతినిధులు, యువకులు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి కృష్ణారావును కలిశారు. గ్రామంలో సమస్యలు పరిష్కరించాలని గణపతి నగర్కు చెందిన గ్రామ ప్రతినిధులు, యువకులు ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావును కలిశారు. ఈ సందర్భంగా మల్లాడి గ్రామానికి వచ్చే సమస్యల్ని నేరుగా పరిశీలించారు. ప్రధానంగా గణపతి నగర్ గ్రామంలోకి వెళ్లే ప్రధాన రహదారిలో రక్షణ గోడ, డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని మల్లాడి దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ప్రచారం అధికారులు పిలిపించి ఆ ప్రాంతంలో అడ్వర్టైజ్మెంట్ వాల్ నిర్మాణంతో పాటు డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రోడ్డు నుండి కాలువలోకి దిగేందుకు ర్యాంపును కూడా ఏర్పాటు చేయాలని ప్రతిపాదన సిద్ధం చేయాలని సూచించారు. అదేవిధంగా గణపతి నగర్ను ఆనుకున్న జాతీయ రహదారి వద్ద దుర్గాదేవి ఆలయ నిర్మాణానికి సంబంధించి చేపట్టాల్సిన ఏర్పాట్లపై చర్చించి స్థల పరిశీలన చేశారు. అదేవిధంగా గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్ని వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రతినిధులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు వారాల నుంచి రెడీ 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 అని చెప్పేసి అంటే
ఫోన్ చేస్తాను, మేము ఫోన్ చేస్తాం మిషన్ అన్నారండి. దాని గురించి నమ్మి మరి వెళ్తాను.
మళ్ళీ మళ్ళీ ఏం చెప్పారు?
మనకి ఏం చెప్పలేదు, వచ్చిందని చూస్తానన్నారండి వాళ్ళు.
కాదుగా ఇప్పుడు రమ్మని అన్నారు.
మన చేస్తా మొన్న కాలువ పోయింది, వాటర్ మాకు ఇలా వస్తుంది సార్.
రిటర్న్
ఇప్పుడు
దానివల్ల కొంచెం
పదును
ఇది బాగా చేసినప్పుడు కూడా సార్ మన
మన
కిందది కూడా మనం చేస్తే ఇంకా ఇంకా పోర్టు వాటర్ ఇంకా వస్తుంది.
అంటే ఇంకా
వస్తే ఇంకా ఇతను లెటర్ ఇచ్చాడా లేదో డీడీ గారు డీడీ గారు ఇప్పుడు దారిలో ఉన్నాడా? హలో, పక్క నుంచి అంటే ఇల్లు అవి కట్టేసుకున్నారు. దానికి ఇది కాకుండా రీటైన్ వాళ్ళు ఇలా దీన్ని చేసి పక్కనే రోడ్డు చేస్తారు.
రిటర్నింగ్ వాళ్ళు వేయాలి సార్. రిటర్నింగ్ వాళ్ళు వేసి రోడ్డు వేయాలి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసానండి. లాస్ట్ టైంలో బడ్జెట్ బడ్జెట్ పోయి రిటర్నింగ్ వాళ్ళు కొంచెం కిందకు చేయాలి సార్.
ఎంత అవుతుంది
ఇరవై రోడ్డు చేయాలి, పాతిక లక్షల దాకా అవుతుంది.
వెయ్యాలి. అక్కడేమో అక్కడ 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 ఏంటంటే ఒక ర్యాంప్ కింద ర్యాంప్ వేసేసి ఆ కొంచెం బిట్టు ఆ పార్ట్ ఉన్నది కదా, ఆ పార్ట్ని మనం కింద కంకర్లాగా ఏదో వేసేస్తే కొంచెం ఈ పోర్ట్ వాటర్ రేపు అన్నది ఈ ఈ చెత్త చెదరం కానీ లేకుండా ఉంటే అది ఉపయోగపడుతుంది.
ఆ, అక్కడ ర్యాంప్ కింద దిగడం అది యాక్ట్ చేసాం. అవును సార్. బాటమ్ కూడా చేసాం ఆల్రెడీ.
చేయండి. నెక్స్ట్ మీరు మొన్న మనం చెప్పినప్పుడు ఈ ఈ కాలువ మీరు చేశారు కదా, కింద కాలువ చేయాలి.
అవును
కింద కాలువ కూడా చేస్తే ఇప్పుడు ఏంటంటే మొన్నటికంటే వరస్ట్గా లేకుండా ఉన్నది, ఎందుకంటే పోర్ట్ వాటర్ వస్తుందంట.
సార్.
అది కూడా మనం చెప్తాం, అది ఆంధ్రకి వస్తుంది.
వాటర్ ఉంది. ఇలా ఆ ఎదరికెళ్ళిన ఫ్యాక్టరీ మనం ఇప్పుడు ఇది అనుకున్న చోట ఆ కంపెనీ అంతా ఉంది కదా, అది మన యానమే కదా. ఈ ఫ్రంట్ బిట్లేనే మనకు కాదు. మాట్లాడానమ్మా డీడీతో నేను. నేను డిఎంఎస్ తోటి మాట్లాడి వాడు ఈ కంటికి సంబంధించిన ఆ స్పెషలిస్ట్ తోటి పాటుగా ఏమన్నా మనకి ఈ ఇప్పుడు ఈ ఈ బడ్జెట్ ఇప్పుడు మార్చి ఎండింగ్ బడ్జెట్లో ఏమైనా డబ్బులు ఉన్నాయా?
ఈ బడ్జెట్ వస్తుంది twenty by twenty
నేను ఎస్టిమేట్ చెప్తాను. చేసి ఇక్కడ నుంచి ఇక్కడ పక్కగా చూసుకోండి. వాల్ కట్టేసి ఇదంతా రోడ్డు వెడల్పు చేసి అక్కడ నుంచి ర్యాంప్ అక్కడ
వారు కట్టుకో.
ఇలా రోడ్లోకి వెళ్ళిపోవడానికి మనకు కుదరదు కదా. ఉన్న రోడ్డే చిన్న చిన్న రోడ్డు,
ఇంకా లేదు సార్, ఇంకా మూలమట్టం నీళ్ళు గీద్దాం.
ఎలాగ ఎలాగ వెళ్ళిపోతుంది. ఆ పక్క ఆ పక్క సైట్ ఏమో వేస్ట్గా పోతుంది, వేస్ట్గా పోతుంది. మరి ఈ
మరి ప్రదక్షిణ చేయాలి కదండి మరి.
దేవత గుడికి ప్రదర్శన మస్టా.
బయలుదేరు.